Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి 4వ తేదీ 8వ నెల 2024 జరుగుతున్నటువంటి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంతలో ఈ వారం పళ్ళ వరుసలో మరి చూద్దాము కోడెల రేట్లు. ఫ్రెండ్స్, మనం అయితే ఈరోజు ఇక్కడ స్టార్ట్ చేద్దాం. ఇక్కడ మనకు రెండు కూడా ఏనా పళ్ళలో ఉన్నాయనా?
ఆర్ఆర్.
రెండు కూడా ఆర్ఆర్ పళ్ళలో ముర్రలతో ఉన్నదా కాయలతో?
కాయలతో.
ఏం చెప్తున్నారు కాడి రేటు?
120.
1,20,000, 1,20,000 చెప్తున్నారు. గిరాల భరోసా బాగానే అంటారా?
కట్టుకొని చూసు.
అంతే అంటారే. ఎక్కడి నుంచి వచ్చారు?
నందవరం.
నందవరం వాసెస్లో, నందవరం మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీది.
91
91
33 49 32 80.
33 49 32 80 లాస్ట్. రైట్, కనిపిస్తున్నాయి కదా, ఈ విధంగా ఉన్నాయి. ఏ ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా ఏనా పళ్ళలో ఉన్నాయనా?
రెండు రెండు బండ్లు ఉన్నాయి.
రెండు కూడా రెండు రెండు పళ్ళలో ఉన్నాయి.
మురళి.
ఏం చెప్పిన రేటు?
95 చెప్పాను.
95,000, 95,000 చెప్తున్నారు. సాగినైనా దూడలు
ఏ గెలం గ్యారెంటీ, గెలం గ్యారెంటీ.
అంతే.
డబ్బులు.
ఆహాహా. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
లక్ష.
లక్ష్మారి వాసస్సులు, మంత్రాలయం మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీది.
93 81 35 11 04.
93 81 35 11 లాస్ట్ 04. రెండు కూడా ముర్రలతో ఉన్నటువంటి రెండు పళ్ళ దూడలు అని చెప్తున్నారు. కనిపిస్తున్నాయి మనకి ఈ విధంగా. ఈ వారం మరి అమావాస్య కారణంగా అనుకుంటా ఫ్రెండ్స్, మరి మార్కెట్కి అయితే పెద్దగా రద్దీ అయితే ఏం లేదు. చూద్దాం ధరల విషయానికి వస్తే. ఏనా ఇవేనా ఇవి?
అవునా?
ఏం చెప్పినారా?
55 చెప్పండి.
55,000, 55గానే చెప్తున్నారు. మరి రెండు కూడా పలపల్లేనా? పలపల్లే కదా? అదే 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 అదే. ఎక్కడి నుంచి వచ్చారు? చిలకలదాన వాసెస్లు.
Number 9666 477 266.
9666 477 266. ఏనా కడమని పంపినారు లైట్గా? ఏం లేదా?
టైర్ బండి, టైర్ టైర్.
టైర్ వేసినారా? కానా అండి. చూస్తున్నారు కాడైతే ఈ విధంగా ఉన్నాయి. ఏం చెప్తున్నారు కాడ రేటు ఇవి?
146.
1,46,000, 1,46,000గా చెప్తున్నారు. మరి ఏమైనా పళ్ళలో ఉన్నాయంటారు? రెండు కలిపినాయా?
డబల్ మలబులుతాండ.
మలపులలో ఉన్నాయి. గిలాలు బాపోతుంటారా? భరోసా?
భరోసా గ్యారెంటీ.
రైట్. నెంబర్ చెప్పండి మరి.
63 00 53 88 58.
63 00 53 88 58. ఎక్కడి నుంచి వచ్చారు?
కమ్మల్దేనా మాది.
మన కమ్మల్దిని వాసస్సులు, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా, రామంజన్ గారు. మనకు తెలిసిన విషయమే. కంపాడు వాసస్సులు.
హెవీ బిగ్ సైజ్ కాడి కనిపిస్తున్నాయి మనకు. వాయబ్బో, ఈ వారం సంతలో కిలార్లో కాను ఇవే మంచి సైజు గల కాడనే చెప్పుకోవచ్చు. చూస్తున్నారు. పెద్దయినా మీవేనా ఇవే? ఏం చెప్పినారు రేటు?
1.70.
1,70,000, 1,70,000గా చెప్తున్నారు. ఏనా రెండు పళ్ళలో ఉన్నంటారా కలిపినాయా?
కలిపినవి.
కలిపినట్టే లెక్కనా? ఎక్కడి నుంచి వచ్చారు?
రాయచూరు.
పక్కన పల్లెనా రాయచూరేనా?
పక్కన పల్లె.
ఏ ఊరు? ఉడంగల్ ఖానాపురం వాసస్సులు, రాయచూరు తాలూకా, రాయచూరు జిల్లా. భరోసా బాగున్నాయా గిల్లలో? రైట్. కానీ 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 పెద్దయినా పెద్ద దగ్గర మొబైల్ అయితే లేదట, మనమైతే ఏం చేయలేము. కాడైతే మంచి సైజు గల కాడనే చెప్పుకోవచ్చు. ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా ఏనా మీవేనా కాడి? ఏనా పళ్ళలో ఉన్నాయా?
ఎర్రనకేనే రైతా మంచి
పళ్ళు రెండు కూడా రెండు రెండు పళ్ళలో ఉన్నాయి. ఏం చెప్పినారు కాడి రేటు? 65,000 ప్రైస్. మరి 65,000గా చెప్తున్నారు.
65 కాదు 85. ఎడిట్ చేయదాన్ని వీడియో.
85దా?
నేను 1 ఇయర్ మరి వీడియో ఎడిట్ చేయి.
చెప్పాలి కదబ్బా గట్టిగా. లేదు లేదు నేను చెప్తలే. సారీ ప్రైస్ మరి 85,000 ప్రైస్ మరి 85,000గా చెప్తున్నారు.
అట్లా నువ్వు గట్టిగా మాట్లాడండి మీరు.
రెండు కూడా రెండు రెండు పళ్ళలో ముర్రలతో ఉన్నటువంటి కాడి కనిపిస్తున్నాయి మనకు. గిలాలు బాబోదంటారా భరోసా?
వీడియో పెట్టమంటే కూడా వీడియో పెడతాము.
అంతే అంటారా?
అట్లా
ఫోన్ చేసిన వాళ్ళు పెట్టండి అట్లయితే. ఎక్కడి నుంచి వచ్చారనా?
పిఎస్ కులూరు,
పిఎస్ కొల్లూరు. ఏది మండలం దానికి?
ఏమనూరు మండలం.
ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీది.
9110
9110 30 50 లాస్ట్ 28.
30 50 28.
రైట్. పళ్ళు వరుసలో ఈ వారం మార్కెట్లో మనకు కనిపించిన దూడలు అయితే ఈ విధంగా ఉన్నాయి. మరి ఫుల్ వీడియోలో కలుద్దాం.
అవి పడిపోతావంట.
రైట్. ఏనా ఒకటేనా ఈ వారము?
ఒకటే. ఇంటి దగ్గర ఉండవా?
ఏనా ప్రస్తుతం మార్కెట్కి ఒకటే.
పెడతాను.
ఏమైనా పళ్ళు ఉందా?
రెండు తెచ్చిండు, ఒకటి పోయిండు.
పళ్ళు ఉందా? ఇది నాలుగు పళ్ళు ఉంది.
పళ్ళు నాలుగు పళ్ళు.
ఏం చెప్పిన రేటు?
ఇది 65 చెప్పినాను.
65,000 ప్రైస్ మరి 65,000గా చెప్తున్నారు. ఏ పక్క వస్తుంది ఇది?
రెండు పక్కలు వస్తుంది.
రెండు పక్కలు వస్తుంది. ఎక్కడి నుంచి వచ్చారు?
మా క్వశ్చన్ చెప్పు.
కోసిగి వాసేస్తారు. నెంబర్ చెప్పండి మీది.
95 73 08 49 75.
95 73 08 49 లాస్ట్ 75. మరి ఈ విధంగా ఉంది కదా, నేరుగా మాట్లాడుకోవచ్చు.